నడిపించుకెళ్తున్నారా? కాదు కదా, బండి మీద కూర్చుని ఉన్నారు కదమ్మా మీరు.
స్టార్ట్ చేసి సార్, కూర్చుని నేను తీసుకెళ్తాను.
కూర్చుని అంటే స్టార్ట్
స్టార్ట్ చేస్తాను,
చేసుకుని కూర్చుని పంచర్ అయిన బండిని దాని మీద ఎక్కి తీసుకెళ్తున్నారా?
తోపిస్తున్నాను
తోపిస్తున్నారా? అంటే మేము తోపించిన బండిని ఆఫ్ చేసామా?
సార్.
సార్ కాదు సార్, అంటే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది.
పంచర్ బండి
అదిగా నేను అడుగుతుందో దానికి సమాధానం చెప్పు. మీరు తోస్తుంటే మా వాళ్ళు బండి ఆపారా మీది?
తోపిచ్చి స్టార్ట్ చేసాను,
అంటే
తోపిచ్చి స్టార్ట్ చేసింది
తోపించి స్టార్ట్ చేశారు, ముగ్గురు ఎక్కారు.
సార్. మరి పంచర్
నేను అడిగిదానికి సమాధానం చెప్పకుండా పంచర్ అంటావేంటి?
సార్ ఇక్కడే సార్ స్టార్ట్
ముగ్గురు బండి మీద ఉన్నారా లేరా? బండి మీద ఉన్నారు, ఒప్పుకున్నాం.
సార్, ఇప్పుడే సార్ ఎక్కింది.
ఏంటి ఇప్పుడే?
జస్ట్ సార్ ఇలా స్టార్ట్ చేసాను, ఎక్కాను సార్, అంతే సార్.
సరే నాన్న, హెల్మెట్ ఏది మరి?
సార్ అసలు తేలేదు సార్, ఇప్పుడే సార్ పంచర్ అని చెప్పి
హెల్మెట్ ఏది మరి? బండి ముగ్గురు ఎక్కి వస్తున్నారు, హెల్మెట్ ఉందా? లేదు. అసలు ముగ్గురు ఎక్కడమే తప్పు.
సార్ ఇక్కడే సార్ స్టార్ట్ చేసాను, ఇక్కడ పంచర్ షాప్ దగ్గర అడిగాను నేను
మరి నడిపింది ఎవరు ముగ్గురులో? లైసెన్స్ తీయమ్మా. లైసెన్స్ కూడా లేదు.
సార్. ఇక్కడే సార్ పంచర్ షాప్
బండి ఎవరిది ఇది? మీ బాబాయ్ది. మీ బాబాయ్కి ఫోన్ చేయి, మీ బాబాయ్కి ఒకటి చెప్పు, ఫైన్లు చాలా ఎక్కువ పడతాయి, లైసెన్స్ లేకపోతే చాలా ఎక్కువ ఫైన్ పడుతుంది, ఒకసారి రమ్మని చెప్పు, మాట్లాడతాను. మీరు వచ్చేది రాంగ్ రూట్లో, ముగ్గురు ఎక్కారు, హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, మళ్ళీ పంచర్ అయిందని చెప్తున్నావు. ఎప్పుడైంది? ఇప్పుడు అయింది పంచర్.
ఇప్పుడే అయింది సార్.
మరి ముగ్గురు ఎలా ఎక్కారు బండి మీద?
అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను సార్, పంచర్ షాప్ దగ్గర అడిగితే
షాప్ దగ్గరికి వెళ్ళి మరి ఎందుకు ఎక్కారు ముగ్గురు
సార్ ఫస్ట్ తీసుకొచ్చి సార్, అక్కడి నుంచి తీసుకొచ్చాం.
బండి మీద? ముగ్గురు ఎందుకు ఎక్కారు? నేను ఫోటో తీశాను, మీరు ముగ్గురు ఎక్కింది. నేను ఇక్కడ బండి నడుపుతున్నారా, రాంగ్ రూట్లో ఎందుకు వస్తున్నారు మరి?
రాంగ్ రూట్
పంచర్ షాప్ ఇక్కడ ఉందా రైల్వే స్టేషన్ దగ్గర? మరి ఇలా ఎందుకు వచ్చారు?
అక్కడి నుంచి ఇక్కడికి వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం,
ఇలా ఎక్కడికి వెళ్తున్నారు? పంచర్ షాప్ మరి పంచర్ వేయించుకోకుండా ఇలా ఎందుకు వచ్చారు?
450 అవుతుందండి సార్.
ట్యూబ్ పోయింది, ఇంకెక్కువ. బాబాయిని పిలిచిన తర్వాత బాబాయికి చెప్తాను నేను ఏ విషయం. ఓకే, బాబాయ్తో మాట్లాడదాం. చేసుకోవడానికి ఏమున్నది నాన్న?
అది Sir puncture మొత్తం బండి అంతా పాడైపోయిందని రిపేర్ చేపిద్దామని
Sir please sir.
బండికి ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు,
పొల్యూషన్ ఉంది
హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, TripleRiding, one way, అసలు ఎన్ని వైలేషన్లు ఉంటే అన్ని వైలేషన్లు చేస్తున్నారు, వైలేషన్ చేస్తున్నారు.
మీరు అసలు లాస్ట్ సార్ ఫస్ట్ టైం అసలు అలా కాదు సార్, ఇక్కడ అక్కడికి అక్కడే sir puncture
పండగ అని చెప్పా ఎవరు పోలీసులు పట్టుకోరు. మేము మాత్రం పండగ అయినా సరే మేము అందరినీ వదిలేసి మేము రోడ్ల మీద చేస్తున్నాం డ్యూటీ. అది మీకోసం చేస్తున్నాం,
sir, last time sir.
Sir చెప్పు సార్.
ఏ ప్రమాదాలు జరగకుండా ఉందామని.
Sir ఇప్పుడు నన్ను.